దేశానికే తలమానికంగా నిలిచేలా ఫ్యూచర్ సిటీని అత్యద్భుతంగా నిర్మిస్తున్న Revanth Sarkar. భారత్ ఫ్యూచర్ సిటీలో ఇప్పటికే కొలువుదీరుతున్న జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు. I T, pharma, A I, education, medical, entertainment, tourism రంగాలకు ప్రాధాన్యమిస్తున్న Revanth Sarkar. తాజాగా ఫ్యూచర్ సిటీలో ఫిల్మ్ స్టూడియోల నిర్మాణానికి ముందుకొచ్చిన Salman Khan, Ajay Devgan. Visual effects, A I సేవలు అందించేలా ఫిల్మ్ స్టూడియోల నిర్మాణం. ఒక్కో ఫిల్మ్ స్టూడియో నిర్మాణానికి యాభై నుంచి అరవై ఎకరాలు కేటాయించనున్న ప్రభుత్వం. స్థలాల కేటాయింపుతో పాటు మరికొన్ని రాయితీలు ఇవ్వనున్న Congress ప్రభుత్వం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో కుదరనున్న ఒప్పందాలు. telangana ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న Revanth Sarkar.